నెల నెలా కొంత స్థిరమైన ఆదాయం ఉంటే అది ఆర్థికంగా ఒత్తిడి నుంచి చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. నెల నెలా వచ్చే జీతం వచ్చింది వచ్చినట్టు అయిపోయే రోజులు ఇవి. అందుకే జీతంతో పాటు రెండో ఆదాయంగా ఉండేందుకు పెట్టుబడులు పెట్టాలని ఆర్థిక నిపుణులు చెబుతుంటారు. అయితే అందుకు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ వంటి ఈక్విటీల్లో రిస్క్ ఉంటుంది. దీంతో చాలా మంది వెనుకడుగు వేస్తారు. అలాంటి వారందరికీ పోస్టాఫీస్ ఒక బెస్ట్ మార్గాన్ని చూపిస్తుంది. అదే post office monthly income scheme. ఇందులో ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, ఐదు సంవత్సరాల పాటు నెల నెల ఆదాయం వస్తూనే ఉంటుంది. మీ డబ్బులు సైతం సురక్షితం. నేరుగా కేంద్ర ప్రభుత్వ హామీ ఉంటుంది. మరి ప్రస్తుతం పోస్టాఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో వార్షిక వడ్డీ రేటు ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతంగా ఉంది. అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ వడ్డీని కేంద్ర ప్రభుత్వం సమీక్షించి నిర్ణయిస్తుంది. కొన్నిసార్లు పెంచడం లేదా తగ్గించడం వంటివి చేస్తుంది. ఇందులో కనీస పెట్టుబడి వెయ్యి రూపాయలు మాత్రమే. గరిష్టంగా ఒక వ్యక్తి తొమ్మిది లక్షల రూపాయల లంప్ సమ్ ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఇక అంతకు మించి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఉమ్మడి ఖాతా తీయాల్సి ఉంటుంది. జాయింట్ ఖాతా అయితే పదిహేను లక్షలు ఇన్వెస్ట్ చేయవచ్చు. దీనిపై ప్రస్తుతం ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ లభిస్తుంది. Post office monthly income scheme maturity కాల వ్యవధి ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. అంటే అకౌంట్ తీసేటప్పుడే ఇందులో ఇన్వెస్ట్ చేయాలి. ఆ తర్వాత నెల నెల ఖాతాదారుకు వడ్డీని పెన్షన్ మాదిరిగా అందిస్తారు. ఈ వడ్డీ మొత్తం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఐదు ఏళ్ళు పూర్తి అయిన తర్వాత పెట్టిన పెట్టుబడి అసలు మొత్తం తిరిగి ఇస్తారు. ఈ విధంగా మీ డబ్బులు సురక్షితంగా ఉంటూ మీకు నెల నెల ఆదాయం వస్తుంది. రిస్క్ తీసుకోకుండా మంచి ఆదాయం కోరుకునే వారికి ఇది బెస్ట్ స్కీమ్ అని చెప్పవచ్చు. పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయ పథకంలో వెయ్యి రూపాయల నుంచి ఇన్వెస్ట్ చేయవచ్చు. అంటే మీరు పెట్టిన పెట్టుబడి ప్రకారమే మీకు నెల నెల వడ్డీ వస్తుంది. ఒక వ్యక్తి నాలుగు లక్షలు ఇన్వెస్ట్ చేశాడు అనుకుందాం. అప్పుడు అతనికి నెలకు రెండు వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయల వడ్డీ ఆదాయం లభిస్తుంది. అదే గరిష్ట పరిమితి అయిన తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్ చేశాడు అనుకుందాం. అప్పుడు నెలకు ఐదు లక్షల ఐదు వందల యాభై చొప్పున వడ్డీ ఆదాయం ప్రతి నెల బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఇక ఉమ్మడి ఖాతా తీసుకొని పదిహేను లక్షలు ఇన్వెస్ట్ చేశారు అనుకుంటే అప్పుడు వారికి నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై మేర అందుతాయి.